మాటల మాంత్రికుడు trivikram srinivas గుంటూరు కారం సినిమా రిలీజ్ అయి 8 నెలలు అయ్యింది. కానీ కొత్త సినిమా ఎవరితో అనేది కానీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది కానీ అనౌన్స్ చేయలేదు. ఈసారి తన రూట్ మార్చి సినిమా చేయబోతున్నాడని టాక్ వినిపిస్తోంది. అంతేకాకుండా trivikram నెక్స్ట్ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటికి వచ్చింది. అదేంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే.
trivikram నెక్స్ట్ మూవీ ఎవరితో అంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తోనే అని సమాచారం. బన్నీ నటిస్తోన్న పుష్ప 2 షూటింగ్ సెప్టెంబర్ 20కు కంప్లీట్ అవుతుంది. అందుచేత అదే నెలలో కొత్త సినిమాను స్టార్ట్ చేయాలి అనేది బన్నీ ప్లాన్. బన్నీ trivikram కాంబోలో ఇప్పటి వరకు జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో చిత్రాలొచ్చాయి. ఈ మూడు చిత్రాలు ఒకదానిని మించి మరొకటి విజయం సాధించాయి. ఇప్పుడు ఈ క్రేజీ కాంబోలో నాలుగవ చిత్రం సెట్స్ పైకొచ్చేందుకు ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఈ మూవీని గీతా ఆర్ట్స్ మరియు హారిక అండ్ హాసిని క్రియేషన్ సంయుక్తంగా నిర్మించనున్నాయి. ఈ మూవీకి సంబంధించి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఇందులో కథానాయికగా అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ను తీసుకోవాలి అనుకుంటున్నారట trivikram. అయితే పుష్ప 2లో జాన్వీతో ఐటమ్ సాంగ్ చేయించాలనే ప్లాన్లో ఉన్నారట. ఒకవేళ పుష్ప 2లో జాన్వీ ఐటమ్ సాంగ్ చేస్తే మరో హీరోయిన్ని తీసుకుంటారు. జాన్వీ ఐటమ్ సాంగ్ చేయకపోతే జాన్వీనే తీసుకుంటారని టాక్. అలాగే దేవరా రిలీజ్ తర్వాత జాన్వీ పర్ఫార్మెన్స్, ఆమెకొచ్చే క్రేజ్ ఇదంతా దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. మొత్తానికి బన్నీ నెక్స్ట్ మూవీ ఎవరితో అనేది క్లారిటీ వచ్చేసిందని, త్రివిక్రమ్తోనే అని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. సెప్టెంబర్లో అనౌన్స్మెంట్ రావడం పక్కా అంటున్నారు. ఈసారి బన్నీతో trivikram ఏ జోనర్ మూవీ చేస్తారో చూడాలి మరి.